బులెన్ వారు మనకు కార్మికుల సంఘానికి వాళ్ళు అందరూ వచ్చి పెద్ద మనుషులు జిల్లా నాయకులు మరియు కురట్ల నాయకులు దాంతో దీంతో పాటు మెట్ల నాయకులు వీళ్ళందరూ వచ్చి మన కుల సంఘ సభ్యులు మరియు బులెన్ సభ్యులు అందరు కూర్చుండి మన చర్చలను ఈరోజు పూర్తి పూర్తి స్థాయి లోపల మనకు సపోర్ట్ చేస్తా అని చెప్పి మనకు హామీ ఇవ్వడం జరిగింది దీంతోపాటు మనకు ఒప్పంద పత్రం కూడా రాయడం జరిగింది దీనికి అన్ని విధాలుగా మనకు సపోర్ట్ చేయడం జరిగింది సహాయ సహకారాలు మనకు ఎప్పటికీ ఉంటాయని వాళ్ళు మనకు హామీ ఇవ్వడం జరిగింది దీంతో పాటు మనం అందరం కలిసి ఉండాలని కోరుకుంటూ మొన్నటి నుండి జరుగుతున్న బంగారం గురించి చర్చలు కనీసం దాని గురించి ఏమిటి ఏమి కథ అని కూడా తెలియకుండా ఎక్కడ జరిగిందో అవగాహన కూడా అర్థం కాకుండా కొన్ని పొరపాట్లు జరిగినాయి ఆ పొరపాట్లు అనేది ఎవరికి అర్థం కాలేదు మరియు కొన్ని అవగాహన లోపాలు కూడా జరిగినాయి ఒకరిని నిందించడం కానీ ఒకరిని పైకి తేవడం కానీ అలాంటి ఆలోచన ఎవరికీ లేదు కూడా ఎవరి ద్వారా ఎక్కడ జరిగిందో కూడా మిషన్ జరిగిందా ఇంకెక్కడ జరిగిందా అని కూడా తెలియదు దాని గురించి మేము ఇద్దరం కలిసి చాలా అవగాహనతోటి ముందుకు రావడం జరిగింది మరియు ఇతరులైతే ఎవరిది గురు ఎవరినైనా ఇబ్బంది పరిచినచో వారందరూ కూడా దీన్ని సామరస్యంగా అర్థం చేసుకొని యథావిధిగా కలిసి ఉండాలని కోరుకుంటూ ఈ రెండు సంఘాలు కలిసి ఏకపక్షంగా ఇక నుండి మెదులుతాయని చెప్పేసి ఎవరి మీద ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పేసి ఈరోజు రెండు సంఘాల మధ్యన అవగాహన ఏర్పడి పెద్ద మనసుతో పెద్ద మనసుతోని పెద్ద మనసుతో రెండు సంఘాలను ఐక్యత చేసిన పెద్ద మనసులందరికీ ధన్యవాదాలు ఇక నుండి ఏ విషయం తీసుకున్న ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలోనే కూర్చొని మనది మనమే మాట్లాడుకొని బయట యావత్ ప్రపంచానికి అందరికీ మనం అందరం తలలో నాలుకలాగా ఉందామని చెప్పేసి కోరుకోవడం జరిగింది దీనికి అందరికీ ఈ యొక్క చర్చలకు వచ్చిన అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను అదే బంగారము అదే బంగారమును మేము హైదరాబాద్లో పరీక్ష చేయించడం జరిగినది పరీక్ష చేయించడం జరిగినది దానిలో ఎలాంటి లోపం లేదని కూడా తేలి తేలింది మరియు దీని గురించి అందరూ చాలా క్లుప్తంగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఎవరిని కూడా నిందించకూడదని మా యొక్క మన ఎలాంటి అపోహలు కానీ ఎలాంటి అనుమానాలు కానీ వ్యాపారస్తులపై పెట్టుకోకుండా మరియు సన్నగారులపై కూడా పెట్టుకోకుండా ఎక్కడా కూడా పెట్టుకోకుండా వారు తీసుకునే దాన్ని కూడా జాగ్రత్త తీసుకొని వహిస్తే అన్ని విధాలా అందరికీ బాగుంటుంది కాబట్టి రెండు రోజులు ప్రజలకు ఇబ్బంది కలిగించినందుకు చింతిస్తున్నాం చాలా చింతిస్తున్నాం